తెలుగు రాష్ట్రాల్లో డాంకీ ప్యాలెస్ 100 కోట్ల స్కామ్ జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. తమిళనాడులోని తిరునల్వేలిలో స్కామ్ కి కేటుగాళ్లు శ్రీకారం చుట్టారని చెప్పారు. మొత్తం 300 కోట్లకు పైగా మోసం చేశారని వివరించారు. ఏడాదిన్నర నుంచి దీనిపై పోరాటం చేస్తున్నామని తెలిపారు. వందలాది మంది మోసపోయామని వివరించారు. తమిళనాడుకు చెందిన కలెక్టర్తో డాంకీ ప్యాలెస్ ను ప్రారంభించారని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియాకు వెల్లడించారు బాధితులు. సోనికారెడ్డితో యూట్యూబ్లో దీనిపై ఫుల్ పబ్లిసిటీ చేశారని తెలిపారు. 2 గంటలు ట్రైనింగ్కు 50,000 తీసుకున్నారని చెప్పారు. దేశంలో donkey milk వ్యాపారం చేయడానికి ఎలాంటి అనుమతులు లేవన్నారు. ఫామ్ కావాలంటే 5 లక్షలు కట్టాలని చెప్పారని వివరించారు. ఒక్కో గాడిద 80,000 నుంచి లక్ష వరకు అమ్మారని తెలిపారు. 3 నెలల వరకు పాలకు డబ్బులు బాగానే ఇచ్చారని వివరించారు. ప్రతి రైతు నుంచి 40 లక్షల వరకు దోచుకున్నారని చెప్పారు బాధితులు.
ఇలాగే నేను ఒకసారి యూట్యూబ్లో ఈ డాంకీ ప్యాలెస్ గురించి చూసి నాకు మంచిగా అనిపించి నేను మా డాడీ వాళ్ళకి చెప్పడం జరిగింది. సో నేను గుంటూరు దగ్గర నరసరావుపేట విలేజ్లో నేను ఒక ల్యాండ్ లీజుకి తీసుకొని అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి జర పైసలు బయటకు వెళ్ళి కూడా అప్పు తీసుకొచ్చి నేను అక్కడ నరసరావుపేట దగ్గర ఫామ్ స్టార్ట్ చేద్దామని చెప్పి షెడ్ అవన్నీ వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే చేసినాము. నేను ఆయనకి డబ్బులు ఇచ్చిన. అనంతపూర్ నుంచి డాంకీస్ వస్తాయి అని చెప్పి చెప్పారు. నేను మనకి ఆయన చెప్పిన టైంకి కూడా ఇవ్వకపోయేటప్పటికి నేను గ్రాస్ అవన్నీ పెట్టి ఒక 3 months time పడుతుంది అని చెప్పి నన్ను నమ్మించారు. నేను కూడా అవును నిజమే కదా, ఇప్పుడు గాడిదలు తెచ్చుకుంటే కాదు, పాలు పిసికితే కాదు, మళ్ళీ వాటికి కూడా తిండి కావాలి కదా అని చెప్పి 3 నెలలు వెయిట్ చేసిన. తర్వాత లాస్ట్ ఇయర్ జనవరిలో ఇస్తా అన్నాడు డాంకీస్, ఇయ్యలేదు. దానికన్నా ముందు నవంబర్లో గిట్ల ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. తర్వాత మార్చ్ గిరిగారు ఉండి మార్చ్ తర్వాత ఇప్పుడు కొంచెం ఇబ్బంది ఉంది, అప్పటికి ఇది కొంచెం ఇబ్బంది అయ్యింది. నేను అప్పటికి పైసలు ఇచ్చి కూడా 6 నెలలు అవుతుండే, ఇది జర ఇబ్బంది అవుతుంది, మార్చ్లో నీకు అన్నీ పంపిస్తాం నిఖిల్, మనం అన్నీ సెట్ అవుతుంది, మనం బెంగళూరులో మిల్క్ పౌడర్ చేస్తున్నాం, ఈ పాలు ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి మిల్క్ పౌడర్ బెంగళూరు ఎలక్ట్రిసిటీ దగ్గర ఫ్యాక్టరీలో మిల్క్ పౌడర్ చేసి అక్కడికి వెళ్ళి మేము అమెరికాకి వేరే కంట్రీకి ఎక్స్పోర్ట్ చేస్తున్నామని నాకు డైరెక్ట్గా గిరిగారు ఇంకా బాబు సార్ చెప్పినారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు పాలు తీసుకెళ్ళి అని కూడా నేను ఎంక్వైరీ చేసిన వాళ్ళని డైరెక్ట్గా నేను తమిళనాడు సైడ్ వెళ్ళి 20,000 వెళ్ళి అక్కడ నేను ఎంక్వైరీ చేస్తే నాకు వాళ్ళు చెప్పింది ఇది. కానీ నాకు ఇప్పుడు వచ్చి అయితే రెస్పాన్స్ లేదు, ఏమీ లేదు అన్న. నేనైతే 54 లక్షలు మోసపోయినా అన్న. 43 లక్షలు నేను డాంకీస్కి కట్టిన.
రెంట్ కానీ, అంటే ఈ డాంకీస్ వచ్చే వరకు రెంట్కి కానీ, నేను మన గ్రాస్ కోసం లీజ్ తీసుకున్న ల్యాండ్కి కానీ షెడ్కి కానీ రెంట్ కట్టిన. అవి ఒక 10 లక్షలు నేను పోయినాకనే నాకు బుర్ర వెలిగింది పోగొట్టినా అని. ఒక్కటి కూడా రాలే అన్న. ఖచ్చితంగా 44 లక్షలు డాంకీస్కి కట్టిన, పెద్ద డాంకీస్కి ఒక్కటి కూడా రాలే అన్న.
ఫస్ట్ డాంకీస్ కొనాలా అన్నట్టు మమ్మల్ని మోసం చేసేటట్టు ఆయన తీసుకురాలేదండి. ఇందులో ఫస్ట్ మీరే డాంకీస్ ఎక్కడన్నా తెచ్చుకోండి, పాలు మాత్రమే మాకు ఇవ్వండి అన్నట్టు తెచ్చాడండి. కొన్ని రోజుల తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మారుస్తూ పోయాడండి. ఫస్ట్ 3 నెలలు అందరికీ డబ్బు బాగానే ఇచ్చాడు. ఇప్పుడు మాకు ఆత్మహత్య చేసుకునే తప్ప ఏ దారి లేదండి. లోనులు తెచ్చుకొని పెట్టాము, మా పిల్లలకి చదువులు కట్టలేకపోతున్నాము. మేము అసలు ఇంట్లో కనీసం ఒక పూట తినడానికి కూడా లేకుండా పరిస్థితి దిగజార్చాడండి. మేమై మేము వెళ్ళలేదండి. యూట్యూబ్ వాళ్ళు చేసిన ప్రచారం ద్వారా ఇంతమంది నడి రోడ్లోకి వచ్చాము. ఆయన ఇప్పుడు ఏమంటున్నాడంటే మీరు ఆశపడి వచ్చారు అన్నట్టు చెప్తున్నాడు. ఫస్ట్ చెప్పడం 10-20 లక్షలతో చెప్పారండి, అది 50-60 లక్షలకి తీసుకెళ్లారు. 3 నెలలు మాత్రమే ఇచ్చారండి. ఒక ఊర్లో ఒక ఫామ్ పెట్టిన తర్వాత ఒక ఫామ్ నుంచి 10 ఫాములు రెట్టింపు అయ్యాయండి. అది ఆయన మెయిన్ ప్లాను, మాకు తెలీదు. గాడిదలు ఎక్కడో తెచ్చుకోమంటున్నారు, పాలకు ఒకటే కదా తీసుకొని డబ్బులు ఇస్తున్నారు అనే విధంగా మేము ఆలోచించాము. మేము రైతులమండి, పాలు బితుక్కొని మేము జూలైగా బెట్టింగ్లు ఆడి సంపాదించుకోవాలని పెట్టలేదండి. షెడ్ వేసుకున్నాము, గాడిదలు పాలు పిండాము, 40,000 జీతాలు ఇచ్చామండి మాతో ఉండి లేక కూడా. కానీ ఈరోజు ఇంత దిగజార్చాడు మమ్మల్ని. మేము కష్టాన్ని నమ్ముకున్నామండి. అతను ఇచ్చే డబ్బు 1600 మాకు పాలకు వస్తోంది, సోపులు చేస్తున్నాము, మెడిసిన్ చేస్తున్నాము, వాల్యూ ఉందని చెప్పాడండి. అందుకనే దిగాము.
మేమందరం డైలీ కలెక్ట్ అయిన మిల్క్ అతనికి వాట్సాప్ గ్రూప్లో ఎంత మిల్క్ కలెక్ట్ అయిందో పెట్టేవాళ్ళం. లీటర్కి 1600 ఇస్తానని చెప్పాడు. ఇంతవరకు ఒక్క రూపాయి లేదు. ఈ డాంకీ ప్యాలెస్ ఓపెనింగ్ అప్పుడు ఫసాయి డైరెక్టర్ అమిత్ గారు వచ్చారు. ఇనాగ్రేషన్లో పార్టిసిపేట్ చేయడం, మేమందరం ఫసాయి లైసెన్స్ దీనికి ఇస్తారేమో అని చెప్పి సంవత్సరం నుంచి వెయిట్ చేయడం, ఈ ప్రొడక్టివ్ మార్కెట్లో అమ్మలేక నష్టాల్లో మునిగిపోయి ఉన్నాం. బాబు మాకు ఇంతవరకు వాట్సాప్ మెసేజ్లు గ్రూపుల్లో ఫాల్స్ కమిట్మెంట్స్ ఇస్తూ ఇంతవరకు ఒక్క కమిట్మెంట్ కూడా మాకు డబ్బులు ఇస్తానని ఒక్క డేట్ కూడా నిలబడలేదు. చెక్స్ ఇచ్చాడు అందరికీ, ప్రతి చెక్ బౌన్స్ అయింది. NRCE National Research Centre on Equines వీరు కూడా వారి వెబ్సైట్లో డాంకీ ప్యాలెస్ సక్సెస్ఫుల్ స్టోరీ అని చెప్పి వారి వెబ్సైట్లో పెట్టారు. ఇవన్నీ చూసి collector Vishnu Venugopal inauguration, NRC support, FSSAI director రావడం, ఈ మూడు చూసి చదువుకున్న వాళ్ళు కూడా వీళ్ళ మోసంలో బోల్తా కొట్టారు. మా అందరికి కలిపి 100 కోట్ల దాకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, పెట్టుబడి పరంగా, యానిమల్ ఫీడింగ్ పరంగా అన్ని విధాలుగా నష్టపోయాం.